ఆల్. ముందుగా మనం వరంగల్ జిల్లాకి వెళ్దాం. వరంగల్ జిల్లా తీగరాజుపల్లి కెనాల్లో కారును వెలికి తీశారు. జేసీబీ సహాయంతో కారును సిబ్బంది బయటకు తీశారు. కారులోనే తండ్రి కూతురు ఉన్నారు. కారు డోర్స్ లాక్ అవ్వడంతో అందులోనే ఉండిపోయారని పోలీసులు అంటున్నారు. Left side car door open కావడంతో భార్యను స్థానికులు బయటకు తీశారు. తీగరాజుపల్లి దగ్గర అదుపు తప్పి ఎస్ఆర్ఎస్పీ కాలువలోకి ఈ కారు దూసుకెళ్లింది. ప్రమాదంలో బాలుడు మృతి చెందడం విషాదం. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి.
మూర్తి, వరంగల్ జిల్లా సంగెం మండలం తీగరాజుపల్లి వద్ద ఎస్ఆర్ఎస్పీ కెనాల్లోకి కారు దూసుకెళ్లింది. ఈ ఘటనలో ముగ్గురు మృతి చెందారు. తండ్రి, కూతురు, కొడుకు ముగ్గురు మృతి చెందిన పరిస్థితి కనబడుతుంది. వరంగల్లో నివాసం ఉన్నటువంటి సోమారపు ప్రవీణు ఈరోజు శనివారం, రేపు ఆదివారం సెలవు దినం కావడంతో మహబూబాబాద్ జిల్లా మేచరాజుపల్లికు బయలుదేరారు. వరంగల్ నుంచి మేచరాజుపల్లికు వెళ్తున్నటువంటి నేపథ్యంలోని ప్రమాదం చోటు చేసుకుంది. ఉదయం 11:30 to 12 మధ్యలో ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది. వెంటనే ఇక్కడే ఎస్ఆర్ఎస్పీ కెనాల్కు అందుబాటులో ఉన్న స్థానికులు కావచ్చు, రైతులు వారంతా చూసి లెఫ్ట్ డోర్ ఓపెన్ కావడంతో భార్యను స్థానిక రైతులు తాడు సాయంతో బయటికి తీశారు. ఆ కొడుకు మృతదేహం ఎస్ఆర్ఎస్పీ కెనాల్లో కొట్టుకుపోతున్న నేపథ్యంలో తాడు సాయంతో స్థానికంగా ఉన్నటువంటి రైతులు తీసినటువంటి పరిస్థితి కనబడుతుంది. నేను ఎగ్జాక్ట్లీ ఇప్పుడు పర్వతగిరి సంగెం మండలం తీగరాజుపల్లి కారు ప్రమాద ఘటన ఆ స్థలంలో కొద్దిసేపు క్రితమే ఇక్కడ ఫైర్ సిబ్బంది కావచ్చు, పోలీసులంతా కూడా కారును బయటికి తీసి ఇద్దరి మృతదేహాలను, తండ్రి సోమారపు ప్రవీణ్ మృతదేహాన్ని, కూతురు అరిచిని మృతదేహాన్ని బయటికి తీసి ఎంజిఎం మార్చురీకి తరలించేందుకు ఏర్పాట్లు చేసినటువంటి ఆ పరిస్థితి కనబడుతుంది. ఈరోజు మధ్యాహ్నం నుంచి ఇప్పటి వరకు కూడా ఈ తీగరాజుపల్లి ఎస్ఆర్ఎస్పీ కెనాల్ దగ్గర రోదనలు మిన్నట్టినటువంటి పరిస్థితులను చూశాం. చాలా ఈ మేచరాజుపల్లెకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు, బంధువులంతా కూడా ఇక్కడికి చేరుకొని సోమారపు ప్రవీణ్ కుటుంబ సభ్యులకు ఏం జరిగింది, సోమారపు ప్రవీణ్ ఎలా కారులో దూసుకెళ్లి కింద పడినటువంటి ఆ భయాందోళన చెందిన పరిస్థితి. నాకు అందుబాటులో ప్రత్యక్ష సాక్షి హరిలారు ఉన్నారు. అప్పుడు కారు ఆ ప్రమాదం కారు ఎస్ఆర్ఎస్పీ కెనాల్లో పడినప్పుడు చూశారు. భార్యను కాపాడి కొడుకును బయటికి తీసినటువంటి నాకు అందుబాటులో స్థానిక రైతు హరిలాల్ ఉన్నారు. అసలు ఏం జరిగింది అప్పుడు? ఏ టైంకు ఈ కారు అందులో పడింది, ఎప్పుడు బయటికి తీశారు, అసలు ఏం జరిగింది?
11:30 12:30 కావచ్చు సార్. అయితే మేము ఇద్దరం, మా అన్న కొడుకు మేము ఇద్దరం చేపల నుంచి వస్తున్నాం. చేపల నుంచి వస్తా అంటే ఈ మన రవి అనే పిల్లగాడు, కొంకబంక పిల్లగాడు, ఈ మక్కలు కావాలి ఉంటే ఆయన కేనల్లో పడ్డది ముత్తుకుంటా అంటే చూసుకుంటా కెనాల్ దగ్గర దగ్గర పిల్లగాడు పోతాడు కదా లోపల. ఓ లేడీస్ ఆమె కూడా లోపల మొత్తుకుంటా పోతుంది. అయితే ఆడ కెనాల్ కాడ ఉన్న ఇద్దరు ఆడోళ్ళు మోకు తెచ్చారు, పెద్ద తాడు తెచ్చి ఇక ఇద్దరు పిల్లగాళ్ళు ఉన్నారు. మన సుంటలే బండి మీద పోతా అంటే ఉరికొచ్చి ఇక లోపల మొత్తుకుంటా పోతా అంటే తాడేసి వాళ్ళిద్దరు దునికి ఆకు తాడు కట్టి బయటకు గుంజిరు. బయటకు గుంజినాక ఈ చిన్న పిల్లగాడు అవతల ఇంకా బ్రిడ్జి ఉంటుంది, అక్కడ ఒక పిల్లగాడు రవి అనే పిల్లగాడు ఆడ వచ్చిండు, శవం వస్తుంది శవం వస్తుంది అంటే చిన్న బాబా బాబా ఇట్రా శవం వస్తుందని ఆయన అన్నాడు. అయితే శవం ఎక్కడిదిరా రవి అని నేను అంటానా. అంటే ఆయన ఏమన్నాడంటే ఈ శవం వస్తుంది, కారు లోపల పడి ఎంతమంది చచ్చిర్రో ఏం కత్తు కానీ పిల్లగాడు వస్తాడు బాబాయ్ తీద్దాం రాని అని అరకు. నేను ఆ జిట్టి అనే పిల్లగాడు శ్రీరామ్ కొడుకు, ఇక మేము ఇద్దరు ఊరికి వచ్చినా ఆడ రాగానే ఆ బ్రిడ్జి అంటుకొని పోతానే నీళ్ళు. అయితే శవం దగ్గర రాగానే తువాల వేసి ఇట్లా తువాల లోపల వేసి ఆ పిల్లగాన్ని దింపి కాలు అందుకున్నాం. కాలు అందుకొని నిమ్మలా గుంజి బయట బ్రిడ్జి మీద అయినా బతుకుతాడు బతుకుతాడు అనుకొని ఇక మేము చూస్తే పానం గిట్లా ఏం లేదు. పొట్ట ఉబ్బి ఉన్నది, మరి కాలు చేతులు రుద్దినాం, ఇది బతుకుతాడు అనుకొని మన చేట కొట్టినప్పుడు ఇట్లా ఇట్లా రుద్దామా ఇట్లయినా అంటాడేమో అనుకొని అట్లా అనుకుంటే ఇక ఏం కుయ్యి అంటలేడు కయ్యి అంటలేడు, అబ్బా పానం పోయింది రవి పాపం ఎంతమంది చచ్చిర్రో ఏం కాదు అని ఇక అట్లా అనుకుంటా ఆ పిల్లగాన్ని ఇంకో పిల్లగాని బండి తెచ్చిర్రు. ఆ బండి మీద రవిను ఆయన ఎత్తుకొని ఈ ఆ దగ్గర తెచ్చినాం. ఈడ కెనాల్లో పడ్డది, బయట వేసి ఆడ కూర్చొని ఎడుతుంది.
ఆమె ఎక్కడ ఉందండి? కెనాల్ పక్కన చెట్ల పక్కన పట్టుకొని కూర్చున్నదా? ఆమె ఎక్కడ ఉంది? ఎట్లా కనబడ్డది ఆమె?
నీళ్ళలో కొట్టుకుంటూనే పోతుంది. నీళ్ళలా ఇట్లా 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 ఈత కొట్టినట్టే కొట్టుకుంటా పోతుంది, మొత్తుకుంటా పోతుంది, నాకు తీయర్రి నన్ను బతికేర్రి నన్ను బతికేర్రి అని అనుకుంటా కొట్టుకుంటా ఎడుతుంది. అయితే వాళ్ళ పాప ఇద్దరు ఆడోళ్ళు మోగు తెచ్చి ఇక ఈ రవి అనే పిల్లగాడు ఇక ఇద్దరు దునికి ఇక తీసిర్రు బయట, దునికి పట్టుకొని తాడుతోటి బయట గుంజిర్రు.
ఆమె బయటకు వచ్చింది కదా, బయటకు వచ్చి ఆమె ఏం చెప్పింది? ఎట్లా బయటకు వచ్చి అని చెప్పింది? వాళ్ళు ఎడిపోతారట, వాళ్ళు అసలు ఏం చెప్పింది ఆమె భార్య?
అయితే హనంగుండ నుంచి నిత్రాస్పల్లి పోతున్నాను అన్నారు. ఈ హనంగుండ మీది ఎవరమ్మా ఏందని మేము అడిగినాం. అక్కడ కెనాల్కి బంగ్లా కాడ అందరూ పిల్లగాని కూడా ఎత్తుకొని పోయినాం, కూడా తీసుకొని అక్కడ కెనాల్ బంగ్లా కాడ పోగానే ఇక అందరు నీ సుండలు నా సుండలు రైతులు అందరూ గుంపులు కూడిరు కదా. అయితే అసలు మీది ఏ ఊరమ్మా, ఫోన్ నెంబర్ అయినా మరి మీ అత్తమామదైనా లేకుంటే మీ అమ్మలదైనా అంటే నాకు ఎవ్వరి నెంబర్ తెలియదు, మా భర్త నెంబర్ నాకు ఒక్కరికే ఎరక, నా సెల్లు కార్లో పోయింది, మా ఆయన చచ్చిపోయిండు, నా బిడ్డ పోయింది, నా కొడుకు చచ్చిపోయిండు అని ఏడుసుడు మొదలుపెట్టింది. ఏడుసుడు మొదలు పెడితే ఫోన్ కూడా చేయొత్తలేదు, నాకు అసలే నెంబర్ టెన్షన్ పెట్టుకున్నదో ఏం పాడో కానీ నెంబర్లు గిట్లా ఏం చెప్తలేదు. ఇక అంతలాగా సార్లు గిట్లా అందరు వచ్చిర్రు. ఇక రాగానే ఇక అంబులెన్స్ వచ్చింది. అంబులెన్స్ రాగానే పిల్లగాన్ని అమ్మకు ఏం పంపించారు. ఇక అంతలా కెనాల్ బంద్ చేసి ఇప్పుడు కిరణ్ తోటి తీస్తాను, ఇప్పుడు దాకా తీస్తాను అన్నట్టు.
ఇది ప్రత్యక్ష సాక్షి హరిలాల్ చెప్పినటువంటి విషయం. అయితే అప్పుడు ప్రమాదం జరిగినటువంటి వెంటనే కారు లెఫ్ట్ సైడ్ ఆ డోర్ ఓపెన్ చేసుకుని అదే ఎస్ఆర్ఎస్పి కెనాల్ వాటర్ ఫ్లోనే ఆ భార్య కొట్టుకుపోతుందో ఆమె అరుపులు విని ఆ స్థానికంగా ఉన్నటువంటి రైతులు కావచ్చు వీరంతా కూడా తాడు సాయంతో ఆమెను బయటికి తీసినటువంటి ఆ పరిస్థితి కనబడుతుంది. అప్పటికే వాటర్లో మునిగిపోయినటువంటి ఆ కొడుకు మృతదేహం కొట్టుకుపోతున్న నేపథ్యంలో కొంచెం ముందుకెళ్ళిన తర్వాత బ్రిడ్జ్ ఉంటుందట. ఆ బ్రిడ్జ్ దగ్గర ఆ డెడ్ బాడీని ఆపిన తర్వాత వాళ్ళు ఆ టవాల్ సహాయంతో బయటికి తీసినట్టు తెలుస్తుంది. నెల్లికుదురు మండలం సంబంధించి మేచరపల్లి గ్రామానికి చెందినటువంటి ఆ కుటుంబం అంతా కూడా చాలా విషాద ఛాయల్లో మునిగిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. గతంలో కూడా ఇక్కడే ఇదే ఎస్ఆర్ఎస్పి కెనాల్లో కూడా ప్రభుత్వ ఉపాధ్యాయులకు సంబంధించి కారు ఘటనలో ముగ్గురు మృతి చెందారు. అప్పుడు కూడా ఇలాంటి ఆ పరిస్థితులు తలెత్తాయి. కొంత ఈ రైలింగ్ కావచ్చు, కొంత ఇక్కడ అలర్ట్గా లేకపోవడం కావచ్చు, కొంత నైట్ పూట కావచ్చు, మిగతా ఈ డే టైంలో ఎక్కువగా ప్రమాదాలు జరుగుతుంది. కానీ ఈ ప్రమాదానికి సంబంధించి సోమారపు ప్రవీణ్ కొంత అనారోగ్యంగా చెస్ట్ పెయిన్ రావడంతో ఇంటికి వెళ్తున్నటువంటి కుటుంబ సభ్యులంతా కూడా తిరిగి మళ్ళీ ఒకసారి ఈ హాస్పిటల్ కావచ్చు, లేదంటే ఏదైనా వాటరు ఛాయ్ కావచ్చు, ఏదైనా తీసుకున్న తర్వాత మళ్ళీ కొంత అప్పుడు ఆరోగ్యం నిలకడగా ఉన్న తర్వాత వెళ్ళిపోదాం అన్నటువంటి ఉద్దేశంతో వాళ్ళు మళ్ళీ రిటర్న్ తిరిగినటువంటి సందర్భంలోనే ఒక్కసారిగా ఆ చెస్ట్ పెయిన్ రావడంతో ఆ సోమారపు సంబంధించినటువంటి ప్రవీణ్ కుటుంబ సభ్యులు కారులో ఎస్ఆర్ఎస్పి ఆ కెనాల్ దూసుకెళ్ళినటువంటి పరిస్థితి అయితే కనిపించింది. చాలా విషాద ఛాయలు అనుకున్న పరిస్థితి కనబడుతుంది. కారు కూడా ఇటీవలే కొనుగోలు చేసినట్టు తెలుస్తుంది. ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్గా సోమారపు ప్రవీణ్ వరంగల్లో విధులు నిర్వహిస్తారు. వరంగల్లో నివాసం ఉంటూ ఈ రోజు కావచ్చు, రేపు ఆదివారం 2 రోజులు సెలవు దినం కావడంతో సొంత ఊరైనటువంటి మేచరాజపల్లికి వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఈ ప్రమాదం చోటు చేసిన పరిస్థితి కనబడుతుంది. ఈ కారు దూసుకెళ్లినటువంటి ఘటనలో ముగ్గురు మృతి చెందారు. ప్రజెంట్ ఇప్పుడు ముగ్గురు మృతదేహాలను ఎంజీఎం మార్చురీకి అధికారులు తరలింపేటువంటి పనిలో నిమగ్నమయ్యారు. Murthy.
Thank you Tirupati, thanks. చాలా బాధాకరమైన ఘటన. ఎనీవే హరిలాల్.